Hello viewers, this is Doctor Nithesha. P C O D అనేది మన అమ్మమ్మలకు, తాతయ్య వాళ్ళ కాలంలో లేదు. మరి ఈ- ఈ కాలంలో ఎందుకు ఎక్కువ ఉంటుంది మేడం? మా కాలంలో అసలు ఈ PCOD అనే పదం కూడా మేము వినలేదు. ఇప్పుడు మా పిల్లలందరికీ PCOD ఉందని చెప్తున్నారేంటి? అసలు ఎందుకు ఈ PCOD ఈ తరం వాళ్లకు ఎక్కువగా వస్తుంది? ఇది జెనెటిక్ కూడా, ఒక్కొక్కసారి జెనెటిక్లో కూడా రన్ అవుతుందని చెప్తారు కదా, మరి మా వాళ్ళకి లేదు, మా పిల్లలకి ఎందుకు వచ్చింది అని అడుగుతుంటారు. ఈ PCOD అనే కండిషన్ యూజువలీ మీ అమ్మమ్మలు, తాతయ్యలు, అంటే మదర్స్ అండ్ ఫాదర్స్ ఉన్న జనరేషన్లో చాలా మటుకు వాళ్ళు ఎర్లీ మార్నింగ్ వేకప్ ఉంటుండే, జంక్ ఫుడ్ అనేది, బయటికి వెళ్ళి తినటాలు అనేవి ఇవన్నీ ఎక్కువగా చేయలేకపోతున్నారు. అండ్ టైంకి పడుకోవడం, టైంకి లేవటము, ఎక్కువగా మొబైల్స్తో హ్యాంగ్ అవుట్ అవ్వటం అండ్ ఒకే దగ్గర కూర్చొని పనిచేయటం అనేవి ఉండేవి కాదు. వాళ్ళు పొలాలకు వెళ్ళి, కొన్ని కిలోమీటర్స్ నడిచి స్కూల్కి వెళ్ళి, ఇలాంటి వాతావరణంలో వాళ్ళు పెరిగారు. సో బాడీకి అనేది ఎక్సర్సైజ్ ఉండేది. అండ్ మోర్ ఓవర్ ఫుడ్ కూడా వాళ్ళు చాలా హెల్దీ డైట్, పొలంలో ఏ కెమికల్స్ వేయకుండా కూడా తీసుకునే ఫుడ్, ఆహారం ఉండేది. కానీ ఇప్పుడున్న జనరేషన్ ఎక్కువ మటుకు రాత్రి లేటుగా నిద్రపోవటము అండ్ మార్నింగ్ లేటుగా లేయటము, అసలు సన్ రైజ్ అనేది వాళ్ళు చూడకపోవటం ఒక మేజర్ కారణం అయితే, అండ్ ఫుడ్ తీసుకునే విషయంలో కూడా ఎక్కువగా జంక్ ఫుడ్ అనేది తీసుకుంటుంటారు. అంటే పార్టీస్ అనగానే బయటికి వెళ్ళటం, వీకెండ్స్ వెళ్ళి రెస్టారెంట్స్లో తినటం. సో ఎక్కువగా ఇలా జంక్ ఫుడ్ తీసుకోవటం వల్ల కూడా ఈ మధ్య కాలంలో PCOD అనేది ఎక్కువైపోయింది. కొంతమంది సాఫ్ట్వేర్ వాళ్ళు కానీ, లేకపోతే కూర్చొని పనిచేసే ప్రొఫెషన్స్ అన్నిట్లో ఎక్కువ మటుకు కూర్చొనే ఉంటారు. అసలు రోజు మొత్తంలో కార్లో వెళ్ళి, కార్లో దిగేసి, అండ్ లేకపోతే బైక్లో వెళ్ళేసి, బైక్ దిగేసి, మళ్ళీ వెంటనే వర్క్ చేసుకొని, మళ్ళీ బైక్ ఎక్కేసి ఇంటికి వచ్చేస్తారు. సో దేర్స్ నో వాకింగ్. అసలు వాళ్ళు ఎవ్వరికి వాకింగ్ అనేది లేదు. అండ్ ఒక బాడీకి ఒక యాక్టివిటీ అనేది లేదు. సో ఈ PCOD మన జనరేషన్లో తగ్గాలంటే ఫస్ట్ మీరు బయట జంక్ ఫుడ్ని అవాయిడ్ చేయండి. ఇంట్లో కూడా బ్యాలెన్స్ డైట్, అంటే ఎక్కువగా ప్రోటీన్ ఉన్న డైట్ తీసుకోండి. పాతకాలంలో కూడా ఎక్కువగా జొన్న రొట్టెలు ఇలాంటివి తీసుకునే వాళ్ళు. ఈ జొన్న రొట్టెల వల్ల ఎక్కువగా హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఉండకుండా మన బాడీలో ఉన్న షుగర్ లెవెల్స్ని బాగా మెయింటైన్ చేస్తుంది. కాబట్టి అలాంటి లైఫ్ స్టైల్ని మనం ఇప్పుడు అలవాటు చేసుకుంటే మనం కూడా ప్రీవియస్ జనరేషన్ లాగా PCOD లేకుండా మంచిగా ప్రివెంట్ చేసుకోగలుగుతాము.